సంత్ శ్రీ సేవాలాల్ మహారాజు జయంతి ఉత్సవాల్లో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బంజారాలకు వరాల జల్లు కురిపించారు. సంత్ సేవాలాల్ జయంతికి ఆప్షనల్ హాలిడే, ఉత్సవాలు జరుపుకునేందుకు రెండు కోట్ల రూపాయలు ఇస్తున్నట్టుగా ప్రకటించారు. తక్షణమే జీవో ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. అంతేకాదు, తాండాలకు బీటీ రోడ్లు, తాగునీరు, కరెంటు, పంచాయతీ భవనాలకు భవనాల్ని నిర్మించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని సీఎం రేవంత్ ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
సంత్ సేవాలాల్ జయంతిని ఆప్షనల్ హాలిడే కింద రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. మరి నిధుల విషయంలో కోటి రూపాయలు కేటాయించిండ్రు, సరిపోవడం లేదని మా బంజారా సోదరులు చెప్పిండ్రు. కోటి కాదు, ఇంకొక కోటి రూపాయలు జమ చేసి రెండు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం సేవాలాల్ జయంతి ఉత్సవాలను జరపడానికి కేటాయిస్తుంది. ఈ వేదిక మీద నుంచి మా అధికారులకు ఆదేశాలు ఇస్తున్నా, తక్షణమే జీవో ఈ రోజే మంజూరు చేసి దాన్ని రెండు కోట్ల రూపాయలకు పెంచాల్సిందిగా. అందుకే ఈరోజు సంత్ సేవాలాల్ గారి జయంతి సందర్భంగా గ్రామ పంచాయతీలుగా ప్రకటించిన అన్ని తండాలకు బీటీ రోడ్లను వేసే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది. ఏ తండాలో కూడా కరెంటు లేదు, తాగడానికి నీళ్లు లేవు, మా తండకు పోవడానికి రోడ్డు లేదు, మా పిల్లలు చదువుకోవడానికి బడి లేదు అని ఎవ్వరు కూడా అనొద్దు. ప్రతి తండాలలో ఉండే యువకులకు, చదువుకున్న యువకులకు నేను సూచన చేస్తున్నా, మీరు ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. ఈ ప్రభుత్వం ఉన్నదే మీకోసం, మీ అభివృద్ధి కోసం.